Hi friends, good morning, శుభోదయం. Welcome to my YouTube channel. స్వాగతం, సుస్వాగతం. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు మనము హన్మకొండ కేయూ సర్కిల్లో ఉన్నాము. అక్కడ నుండి బయలుదేరి మనము ఇప్పుడు మన ప్రయాణం కొనసాగిస్తున్నాము. కేయూ నుండి ఇప్పుడు మనము బోరింగ్ ఆఫీస్కి వచ్చేసాము. నయీం నగర్ మూడు చింతలు. ఇక్కడ నయీం నగర్ మూడు చింతలు దాటగానే ఇక్కడ రైట్ సైడ్కి వచ్చేసి రంగు బార్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి వచ్చేసి సిఎంఆర్ షాపింగ్ మాల్. అలాగే దాని పక్కనే పిస్తా హౌస్ కూడా ఉంటుంది. దీని పక్కన కాంప్లెక్స్లోనే మొన్న కొత్తగా ఓపెనింగ్ అయిన షాప్ ఉంది, మిస్సమ్మ. మీరు చూస్తున్నదంతా కూడా నయీం నగర్ బోధకర్ ప్రాంతము. చూడండి, రోడ్లు కూడా ఎంత విశాలంగా చేయడం జరిగింది. ఒకప్పుడు చిన్నగా ఉండే బ్రిడ్జ్ ఇది సుందరీకరంగా చేసి బ్రిడ్జ్ వెడల్పు చేయడం జరిగింది. ఇక్కడ HP petrol pump, దానికి ఎదురుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహ హాస్పిటల్, సంధ్యారాణి మేడం. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా కిషన్పుర. కిషన్పుర అంటే మనకు హైదరాబాద్లో అమీర్పేట గుర్తుకొస్తుంది. ఇది శాలివాహన డిగ్రీ కాలేజ్ కాంప్లెక్స్. తర్వాత పోతే ఇది కరీంనగర్ బస్ స్టాప్. కొంచెం ముందుకు వెళ్తే ఆ బస్ స్టాప్ ఎదురుగానే మనకు ఆదిత్య హాస్పిటల్ ఉంటుంది లోపల గల్లీలో. హెడ్ క్వార్టర్ రైట్ సైడ్ మొత్తం అంతా కూడా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కు MSKF, shopper stop, one stop, one shopping mall. Left side మనం తీసుకున్నామంటే ఇటు వెళ్ళిపోతాం. రైట్ సైడ్ తీసుకుంటే కాజీపేట, అంబేద్కర్ కాజీపేటకు వెళ్ళిపోతాం. లెఫ్ట్ సైడ్కి ఐసిఐసిఐ బ్యాంక్, బిగ్ సి ఉందిగా కాంప్లెక్స్, అది ఐసిఐసిఐ బ్యాంక్ అంటారు. అది గ్రీన్ స్క్వేర్ ప్లాజా. ఇది పెట్రోల్ పంప్ హెడ్ క్వార్టర్, TTD కళ్యాణ మండపం. ఇలాగే మనం కొంచెం ముందుకు వెళ్తున్నామంటే మనకి ఇక్కడ చాలా ఫేమస్ అయిన రామ్ నివాస్ బట్టల shop, Sagar sweet house, Ram Nivas sweet house. ఇలా ముందుకు వెళ్తే మనకు లష్కర్ బజార్ అంటారు ఇదంతా. ఇక్కడ రైట్ సైడ్కు బీడీ కాలేజ్ ఉంటుంది. అలాగే ఎంఎస్ గౌడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కూడా ఇక్కడే ఉంటుంది మెయిన్ రోడ్కు. ఒకసారి సంప్రదించండి. ఇక్కడ చాలా ఫేమస్ అనేది లష్కర్ బజార్లో ఏంటి అంటే కొబ్బరి బొండాలు. ఇంకో ఇక్కడే Markazi high school left side, right సైడ్కి వచ్చేసి చర్చ్. కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ప్రస్తుతి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. మీకు చూపిస్తా గేటు, ఇదే ఆ గేటు, ప్రస్తుతి హాస్పిటల్. దీని పక్కనే ప్రొద్దుటూరు కాంప్లెక్స్ ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు కాస్త అది షాపింగ్ మాల్ చేయడం జరిగింది. ఇది రైట్ సైడ్ అంతా కూడా అశోక కాంప్లెక్స్, ఇది లెఫ్ట్ సైడ్ అంతా మున్సిపల్ కాంప్లెక్స్. మున్సిపల్ కాంప్లెక్స్ దాటంగానే మనకు సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ దగ్గర ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా ఆంధ్ర బ్యాంకు, ఎదురుగా రుచి టిఫిన్ సెంటర్. అందులో టిఫిన్ బాగుంటుంది. ఇక మనం సిగ్నల్ దాటి ముందుకు వచ్చేసినామంటే రైట్ సైడ్కి వచ్చేసి హనంకొండ పోలీస్ స్టేషన్ ఉంటుంది. తర్వాత ఇదంతా చౌరస్తా. ఇటు లెఫ్ట్ సైడ్కు జిఎల్ఎల్ కాంప్లెక్స్, రైట్ సైడ్కు ఉంటుంది. ఇక్కడ మహేంద్ర షాప్ ఉంటుంది చౌరస్తాలో. హనుమకొండ చౌరస్తా అంటే ఇది. రైట్ సైడ్ బస్ స్టాండ్కి వెళ్తుంది. ఇక్కడ మీకు యాప చెట్టు అనిపిస్తుంది కదా, ఇక్కడ టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అయిన టెంపుల్. తర్వాత ఇలా ముందు వెళ్తే ఇలా కేతిరితాండ్ ఫేమస్. ఇది ఏనుగులగడ్డ బస్ స్టాప్ అంటారు. లెఫ్ట్ సైడ్కు అమృత థియేటర్, రైట్ సైడ్కి వచ్చేసి నాగన్న దర్వాజా. ఇక్కడే పోస్ట్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఈ పోస్ట్ ఆఫీస్ దాటి ఇలా ముందుకు వెళ్తుంటే మనకు 1000 స్తంభాల దేవాలయం మనకు కనిపిస్తుంది. ఇదే.